B9 news కి స్వాగతం. చింతగూడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిగా గుర్రం శ్రావణి, ప్రజా అభివృద్ధి లక్ష్యం. చింతగూడ, మంచిర్యాల జిల్లా జన్నారం మండలం చింతగూడ గ్రామంలో సర్పంచ్ ఎన్నికల హోరాహోరీ పోరు మొదలైంది. ఈ ఎన్నికల్లో సర్పంచ్ పదవికి గ్రామానికి చెందిన గుర్రం శ్రావణి నామినేషన్ దాఖలు చేస్తూ ప్రజా సమస్యల పరిష్కారాన్ని ముఖ్య ధ్యేయంగా ప్రకటించారు. గ్రామంలో ముఖ్యంగా నిరుద్యోగ యువతకు లైబ్రరీ ఏర్పాటు, ఆట స్థలం నిర్మాణం అనే ప్రధాన అంశాలను తన ఎన్నికల ఎజెండాలో చేర్చినట్లు గుర్రం శ్రావణి తెలిపారు. యువతకు అవకాశాలు, విద్యార్థులకు చదువుకునే అనుకూల వాతావరణం, పిల్లల క్రీడ అభివృద్ధి ఇవన్నీ గ్రామ అభివృద్ధిలో వెన్నుదన్నుగా నిలుస్తాయని ఆమె అన్నారు. గ్రామస్తుల సమస్యలను అర్థం చేసుకుని వాటి పరిష్కారానికి పారదర్శకంగా పనిచేస్తానని శ్రావణి హామీ ఇచ్చారు. ఇప్పటికే ఆమె ఇంటింటి ప్రచారం ప్రారంభించగా గ్రామ ప్రజలు, యువత, మహిళా సంఘాలు ఆమెకు మద్దతు ప్రకటిస్తున్నాయి. రాబోయే ఎన్నికల్లో ప్రజలు తనకు అవకాశం ఇస్తే చింతగూడను అభివృద్ధి దిశగా ముందుకు తీసుకెళ్లేందుకు కృషి చేస్తానని గుర్రం శ్రావణి నమ్మకం వ్యక్తం చేశారు. గ్రామంలో ఎన్నికల వాతావరణం మరింత ఉత్కంఠభరితంగా మారింది.
అందరికీ నమస్కారం. నా పేరు శ్రావణి. నేను ఇదే ఊర్లో పుట్టి ఇదే ఊర్లో పెళ్లి చేసుకున్నా. ఇక్కడే హై స్కూల్లో 10th class complete చేసిన. నాది బీటెక్ కంప్లీట్ అయింది. నాకు చిన్నప్పటి నుంచి సర్పంచ్ అవ్వాలని కోరిక ఉంది. ఈసారి జనరల్ మహిళా రిజర్వేషన్ రావడంతో నా హస్బెండ్, మా ఫ్యామిలీ సపోర్ట్తో నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మెయిన్గా నాకు మన ఊరిని అభివృద్ధి చెందాలి అనే ఉద్దేశంతోనే నేను సర్పంచ్గా పోటీ చేస్తున్నా. మెయిన్గా మా గ్రామం యొక్క సమస్యలు, రోడ్డు కానీ, డ్రైనేజ్ సిస్టమ్, వాటర్ సమస్యలు ఇవన్నీ పరిష్కరించడానికి నేను ముందుకు వచ్చాను. ఊరికి సేవ చేయాలన్న బాధ్యతతోనే సర్పంచ్గా పోటీ చేస్తున్నా.
మీరు ఇక్కడ గ్రామ సర్పంచ్ అభ్యర్థిలో ఉన్న బరిలో మీకు పోటీదారులు ఎవరున్నా సరే మీరు గెలుపొందాలని మీరు ఎలాంటి సమస్యల మీద పోరాటం చేయాలనుకుంటున్నారో మీ మాటలు.
మెయిన్గా మా ఊర్లో లైబ్రరీ లేదు. లైబ్రరీ ఏర్పాటు చేయాలనుకుంటున్నా. ఏదైనా జాబ్స్ కానీ ఏమైనా పడ్డప్పుడు అందరు చాలా కష్టపడుతుర్రు. హైదరాబాద్ వెళ్ళి అక్కడ కోచింగ్ తీసుకుంటుర్రు. అవన్నీ లేకుండా మన ఊర్లోనే చదువుకునేటట్టు లైబ్రరీ ఏర్పాటు చేయాలి. ఇంకా ఈ కానిస్టేబుల్ ఇలాంటి జాబ్స్ అప్పుడు గ్రౌండ్ లేదు. మెయిన్గా గ్రౌండ్ కోసం అని రోడ్ మీద రన్నింగ్ చేయడం అవన్నీ చాలా ఇబ్బందులు పడుతుర్రు యూత్. ఈ ప్రాబ్లం లేకుండా వాళ్ళకి రన్నింగ్ ప్రాక్టీస్ కానీ అవన్నిటికీ గ్రౌండ్ ఏర్పాటు చేస్తాం. ఇంకా ఊర్లో ప్రతి వాడకి సీసీ రోడ్ వేపిస్తాం. ఎవరికి వాటర్ ప్రాబ్లం లేకుండా వాడ వాడకి బోర్లు వేపిస్తాం. ఏ ప్రాబ్లం ఉన్నా సరే ఎవరు ఏ టైంలో కాల్ చేసినా అందరి ప్రాబ్లమ్స్ని తెలుసుకొని ఏది ఉన్నా నేను సాల్వ్ చేస్తాను.
ప్రతి క్షణం ప్రజల్లో ఉంటూ ప్రతి సమస్య మీద పోరాడదామని ఆలోచనతో యువత ముందుకెళ్ళాలని చెప్పేసి ముందుకొచ్చిన శ్రావణి గారిని గెలుపొందాలని కోరుకుంటూ B9 news.